మైనంపల్లి హనుమంతరావును విమర్శించే స్థాయి ప్రజలకు సేవ చేయటం చేతకాక మాపై బురద జల్లుతారా మల్కాజ్గిరిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య హోరాహోరీ మల్కాజ్గిరిలో రాజకీయాలు వాడి వేడిగా నడుస్తున్నాయి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా ప్రజలు నిరసన వ్యక్తం చేయడంతో బీఆర్ఎస్ నాయకులు నిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ నాయకులే కావాలని వారి కార్యకర్తలతో తమకు ఆటంకాలు సృష్టిస్తున్నారని విమర్శించారు దీనికి పరోక్షంగా కారణం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అని ఆరోపించారు దీనికి బదులుగా బాగ్ లోని కాంగ్రెస్ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడం చేతకాక తమపై విమర్శలు చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులను తూర్పారపట్టారు ఎమ్మెల్యేగా గెలిచాక నియోజకవర్గంలో పెండింగ్ పనులను పూర్తి చేయకుండా ప్రజలు ఇబ్బందులు పడుతుంటే పట్టించుకోవాల్సిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి తప్పించుకుని తిరిగి ప్రజలు ఏమి చేస్తారని ప్రశ్నించారు గెలిచిన ఎమ్మెల్యే కనీసం మల్కాజ్గిరిలో ఎమ్మెల్యే కార్యాలయం ఏర్పాటు చేయలేదని ఆక్షేపించారు చేసేది లేక నియోజకవర్గంలోని ప్రజలు తమ సమస్యలు పరిష్కరించుకోవడానికి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు దగ్గరకు వెళ్తున్నారని తెలిపారు ప్రజల సమస్యలను పట్టుకుని తన దృష్టికి తెస్తే వాటిని మైనంపల్లి హనుమంతరావు పరిష్కరిస్తారని అందులో తప్పేముందని ప్రశ్నించారు నాయకుడు మైనంపల్లి హనుమంతరావును విమర్శించే స్థాయా మీది అని బీఆర్ఎస్ నాయకులను ప్రశ్నించారు మళ్ళీ ఒక్కసారి మా నాయకుడిపై నోరు జారితే ఊరుకునేది లేదు అని హెచ్చరించారు మలకాస్గిరి అభివృద్ధి మైనంపల్లి హయాంలోనే జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జిఎన్వి సతీష్ గుండా నిరంజన్ వినోద్ యాదవ్ చెన్నారెడ్డి పిట్టల శ్రీనివాస్ సాయి కుమార్ బీకే శ్రీను తదితర సీనియర్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మాజీ కార్పొరేటరు మల్కాజిరి ప్రజలంతా భయమంతులు భయమంతులు అవుతున్నారు పక్ష సాధింపు రాజ రాజకీయాలు జరుగుతున్నాయని ఇక్కడ విమర్శించారు మల్కాజిరి ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారు మరి ఒక ల్యాండ్ గ్రాబర్ ని గెలిపించుకున్నందుకు పొద్దున్న లేస్తే ఏ టీవీలలో ఏ పేపర్లలో ఆనాడు పది సంవత్సరాలలో మరి కల్వకుంట్ కుటుంబం లక్షల కోట్లు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళు దోచుకుంటే మేడ్చల్ రంగారెడ్డి జిల్లాలో ఈ మామల్లు కలిసి గవర్నమెంట్ ల్యాండ్లు చెరువులు కబ్జాలు చేసి ఈ ల్యాండ్ గ్రాబర్లు పొద్దున్న లేవంగానే వీళ్ళ మీద కేసులు అవుతున్నాయి అక్రమంగా ల్యాండ్ గ్రాబర్ చేసి కాలేజీలు కట్టుకున్నారు చెరువులు కబ్జాలు చేసి విల్లాసులు కట్టి అమ్మినారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినారు లక్షల కోట్లు దోచుకున్నారు ఈ ల్యాండ్ గ్రాబర్ మేము గెలిపించుకున్నామని మల్కాజులు ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారు ఒక మంచి డెవలప్మెంట్ చేసే నాయకుడు ఒక అభివృద్ధి చేసే నాయకుని కోల్పోయినామని చెప్పేసి మల్కాజ్గిరి బాధపడుతుల్కాజ్గిరి ఆనాడు మేమందరం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం మన నాయకుడు మైనంపల్లి హనుమంతన్న టిఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీలో ఉండే మేమే మాదే స్థానికంగా ఉన్న సమస్య ఆర్ఈబి బ్రిడ్జు ఆనాడు కాంట్రాక్టర్లకు బిల్లులు రాలేదు బిల్లులు రాలే కూడా పార్టీలందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టేసి కాంట్రాక్టర్లందరినీ కూర్చోబెట్టి ఆయన సొంత డబ్బులు ఇచ్చి ఉన్న ఐదేళ్ళు సంవత్సరాలు ప్రాబ్లం ఉన్న ఆరు బ్రిడ్జిని ఆయన సొంత డబ్బులతో కాంట్రాక్టర్ బిల్ ఇచ్చి దాన్ని పరిష్కారం చేసిండు మూలాలి కమాన్ లాంటి సమస్యను పరిష్కారం చేసిండు అరే రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి మల్కాజ్గిరి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మరి గౌరవనీయులైన ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో మల్కాజ్గిరి ప్రభుత్వంలో ఎన్నో హయాంలో జరిగినాయి ఆనాడు ఆకుల రాజేంద్ర గారు కూడా మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు మీ అందరికీ తెలుసు ఒక మంచినీటి కార్యక్రమం అనేది వరల్డ్ బ్యాంక్ నిధులు తీసుకొచ్చి డెవలప్ అయింది ఆ తర్వాత హనుమంతన వచ్చి ఎన్న లేని సమస్యలు చాలా ఉన్నప్పుడు మూలాలి కమాన్ అయినా సరే అయినా సరే వంద హాస్పిటల్ అయినా సరే సబ్ స్టేషన్లు అయినా సరే డిగ్రీ కాలేజీలు అయినా సరే కాలనీ బ్రిడ్జ్ అయినా సరే వివిధ లైట్ల సమస్యలైనా సరే ఎన్నో మల్కాజ్గిరి అభివృద్ధి కార్యక్రమాలు అనుమతున జరిగింది ఒక విజన్ ఉండాలి ఒక విజన్ తో పనిచేయాలి నువ్వు ఒక ఫోర్ ట్వంటీ గానివి ఒక ల్యాండ్ క్రాబర్ గానివి నువ్వు ఈ రోజు వచ్చి మల్కాజ్గిరి లో ఎమ్మెల్యేగా విచ్చలవిడిగా డబ్బులు పంచి అలా ఎమ్మెల్యే గెలిచినవు ఇవాళ గెలిచిన తర్వాత నీకు విజన్ లేదు మల్కాజీలో ఏ సమస్యలు ఉన్నాయి ఏమున్నాయి కూడా తెలియదు నీకు ఒక విజన్ తో పనిచేయ్ నిన్ను ఎవరు అడ్డుకుంటున్నారు నీకు స్థానికంగా నువ్వు గెలిచిన తర్వాత నీకు కేటాయించిన నిధులతో నువ్వు ఎక్కడ కొబ్బరికాయ కొట్టినవు ఎక్కడ అభివృద్ధి చేసినావు మీ అందరి శ్వేతపత్రం రిలీజ్ చేయాలని మీడియా ప్రకారంగా మేము అడుగుతా ఉన్నాం ఎవరిని మిమ్మల్ని భయప్రాంతాలు చేస్తున్నారు హనుమంతన కేవలము ఎలక్షన్స్ కోర్స్ ఉన్నాయని నువ్వు పోతో ఎలక్షన్ కోర్స్ ఉన్నావు డీసీలకి మన అధికారులకు పోయి లెటర్లు ఇస్తున్నావు ఎలక్షన్ కోర్టు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు ఐదు నెలలు కాలేదు ఈ ఆరు నెలలు ఐదు నెలలు సర్దుకోవాలి ఎక్కడెక్కడ అన్ని అన్ని వ్యవస్థలు అక్రమాలు జరిగినాయి ఇవన్నీ సర్దుకొని కాంట్రాక్టర్లు బిల్లు ఇచ్చేసి మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఫండ్లకు కూడా నిధులు ఇచ్చేసి అవి మల్కాజ్గిరిలో కంపల్సరీగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరిచిన ఆరు పథకాలు మేము ఒకటే ద్వేయంతో ఉన్నాం కాంగ్రెస్ నాయకులు అని సార్ మా అనుమతున్న కూడా చెప్పినాడు ఒకటే ద్వేయంతో అన్నాడు ఆరు పథకాలు గత పది సంవత్సరాల్లో ఏ పథకాలు టిఆర్ఎస్ ప్రభుత్వాలు అందలేదు రేపు ఈ మల్కాజ్గిరిని ప్రజలకు ఎవరికి అందలేదు కానీ ఇప్పుడు మాత్రం ఈ ఆరు పథకాలు అందాలి కాలనీలలో అభివృద్ధి జరగాలే సిసి రోడ్లు డ్రైనేజ్లు మరియు డైట్ కాలేజ్ లాంటి సమస్యలు మరియు చెరువుల అభివృద్ధి కాలేదు మల్కాజ్గిరిలో చెరువుల సమస్యలు బ్యూటిఫికేషన్లు ఇవన్నీ అభివృద్ధి జరగాలి అంటే అది కేవలం అన్మంతనతోనే జరుగుతుంది మీరు మీరు అభివృద్ధి చేయండి ఎవరు ఆపట్లేదు మిమ్మల్ని కానీ అదే విధంగా ఖాళీ కాంగ్రెస్ కార్యకర్తలే కక్ష సాధింపుగా కాంగ్రెస్ కార్యకర్తలు మీరు టార్గెట్ చేస్తూ మీరే తిరిగిరు కదా బా అన్మంతనబడి మీరు ఇప్పుడు నిన్న మాట్లాడిన వాళ్ళే అంతా అన్మంతనతో తిరిగినారు ప్రజలు అవి మొత్తం మీరే నాయకులు అయినారు ఆనాడు అన్మంతన గనవలేదా మరి ఇదంతా దయచేసి ఇక్కడ మల్కాజిరి సాంప్రదాయాలు నేను జగదీష్ చెప్తున్నట్టు ఇక్కడ కాకలు బావలు అన్నలు అక్కలు అట్లే తిరుగుతున్నాం ఎవరేమో అట్లే మేమేం కక్షదాంపి చేస్తలేం ఒకరికొకరు విలువలు ఇస్తున్నాం నమస్కారాలు పెట్టుకుంటున్నాం అదే ఆ సాంప్రదాయం మీరు చేస్తున్నారు మీతో మొదలవుతుంది మీతో మొదలైతే మేము కూడా రిప్లై చేయాల్సి వస్తుంది దయచేసి ఒకటే చెప్తున్న పత్రిక విలేకరులకు మీడియాల తరఫు నుంచి మీరే సాక్షులు రేపు హన్మంతాన్ని ఇంటికి మీరే సాక్షులు మీరు హనుమంతా ఇంటికి పోండి మర్రి రాజశేఖర్ రెడ్డి ఇంటికి పోండి ఏ కాలనీలు ఎవరు ఏంది అనేది ఏ ప్రజలు ఎక్కడ పోయి అడుగుతున్నారు అనేది నువ్వు పని చేయకనే ఇంటికి ఎవరు లేరు నీకు ఆఫీసే లేదు ఇప్పుడు మన నిరంజన్ చెప్పినట్టు మల్కాయలో నువ్వు నియోజకవర్గం గెలిచినప్పుడు నీకు ఆఫీస్ ఉండాలి కదా స్థానికంగా ప్రజలు ఏడికొస్తారు నీ ఇల్లు తెలుసు నువ్వు అసలు ఎమ్మెల్యే ఎవరు ఈ విగ్ మాస్టర్ తిరుగుతాడో ఏం చేస్తాడో ఏ రాత్రి పూట మన మొన్న పప్పులు కనబట్టడానికి కొందరు చెప్తా ఉన్నారు ఇవన్నీ వ్యక్తిగతంగా విమర్శిస్తే మేము కూడా విమర్శించాల్సి వస్తుంది దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మేమందరం సమన్వయంగా ఓ సాంప్రదాయంగా ఓ పద్ధతిగా ఓ న్యాయంగా ఒక అభి అన్మంత అభిమానులుగా హన్వంతన తమ్ముళ్ళగా అందరం కాంగ్రెస్ పార్టీ గురించి చేస్తున్నాం రేపు ఆరు పథకాలు రేపు ప్రభుత్వం ప్రజలలోకి తీసుకెళ్లాలి అలాగ అందియాలని చెప్పి ఆ ద్వేయంగా పనిచేస్తున్నాం మేము ఎవరు వ్యక్తిగతం విమర్శించగా ఓతలేం రేపు రాబోయే రోజుల ఎన్నికలు ఉన్నాయి అన్నానే గెలుస్తాం మొన్న జగదీష్ జగదీష్ గౌడ్ గారు అంటూరు మా పార్టీ వస్తుంది ఐదు సంవత్సరాలు అధికారం వస్తాయి ఏడు మీ పార్టీ ఉన్న వాళ్ళు అందరూ ఓతురు వచ్చేస్తూ అయిపోయారు గతం భూ స్థాపితం మీ పార్టీ భూస్థాపితమైన ఎవరున్నారు నాయకులు మీకు దొంగలను నమ్ముతాడు ఇంకా ప్రజలు దయచేసి ఇటువంటి అన్ని మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేయొద్దు మీరు ప్రెస్ మీట్ పెట్టిరనుకో ఇవాళ మేము పెట్టినా మళ్ళీ మీరు రేపు పెట్టిరనుకో మళ్ళీ మేము పెడతాం మా దగ్గర ఉందో ఉన్నాయి మీ దగ్గర ఉందో ఉంటే మా నూట యాభై ఉంటాయి మీరు ఏ విధంగా మాటకు మాట దెబ్బకు దెబ్బ దాడికు దాడి ఎవ్వరు గాజులు దొడుకొని కూర్చోలేదు ఈడ మేము వ్యక్తిగతంగా ఎవరిని విమర్శిస్తలేం మా దగ్గరకు వస్తే ఎవరిని వదిలే ప్రసక్తి లేదు హనుమంతరావు మీద పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తున్నారు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసి నోటికి ఏదొచ్చినట్టు వచ్చినట్టు అది మాట్లాడుతున్నారు ఏదంటే మైకులు ఉన్నాయి కదా అని చెప్పి ముందుకొచ్చి మాట్లాడుతున్నారు అదే ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు మన జగదీష్ గౌడ్ గారు ఉన్నారు రోజు ఆయన చేసిన చేసిన తప్పుడు పనులు మర్చిపోయింది ఈరోజు ఆయన కానీ వాళ్ళ కొడుకు కానీ ఈరోజు ఉన్నారంటే అది కేవలం మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్నందుకే వాళ్ళు ఉన్నారు ఈరోజు ఆ రోజు వాళ్ళు ఏం చేసిరు అందరికి తెలిసిందో ఆ విషయం అది అన్ని ట్యూబ్ వీ ట్యూబ్ ట్యూబ్లలో వచ్చింది టీవీ ఛానల్లో వచ్చింది అన్నీ వచ్చింది ఈరోజు మాట్లాడుతున్నాడు ఆయన మేము బండి మీద తిరుగుతా నేను ఒక్కనే తిరుగుతా అందరం బండ్ల మీదనే తిరుగుతాం ఎవరికి అవసరం లేదు నన్ను చంపుతారా అంటాడు ఆయన ఎందుకు అట్లా ఎవరు అన్నారు అసలు ఆయనని చంపుతామని ఆయన ఆయననే అనుకుంటున్నాడు ఇంకేం మాట్లాడుతాడు ఆయన ఏమని అంటాడు ఆ మైనంపల్లి గారు పనులు ఆపేస్తున్నారు అంటారు ఎందుకు ఆపుతారండి మీరే చెప్తున్నారు డెబ్బై వేలు యాభై వేలతోటి గెలిచిన ఎమ్మెల్యే ఎందుకు పని చేయలేకపోతుడు ఎమ్మెల్యేకు చాతన కాదు పని చేయడానికి చేతన కాదు ఆయనకు ఆయన ఉన్న జాగాలు చూసుకోడానికి టైం దొరుకుతుంది ఆయన ఉన్న కాలేజీ చూసుకొని టైం దొరుకుతుంది తప్ప ప్రజలలోకి వచ్చి పని చేయడానికి ఆయనకు చేతన కాదు ఈరోజు మాట ఆర్టీసీ కాలనీలో పోయి ఏం చేసాడు అండి ఏడు నెలల నుంచి కూడా గెలిచినప్పటి నుంచి కూడా ఒక్కసారి కూడా అక్కడికి రాలేడు అక్కడ యాక్సిడెంట్లు అయినాయి ఒకరికి దెబ్బలు తాకినాయి అందరు కాలనీలో అక్కడ పోయినందుకు హనుమంతరావు గారు స్పందించి స్పందించి ఆ రోడ్ వేపియడం జరిగింది రోడ్ అభియానికి ఆయనకు వచ్చేస్తాడు ఆడికి ఎందుకంటే అది మైనంపల్లి హనుమంతరావు గారు చేస్తున్నారు ఏదో ఒకటి చేయాలని అక్కడక్కడ వస్తారు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాము ఎవరైనా సరే మైనంపల్లి గారిని ఏమని అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు ఏడు దాకా పోయినా పర్లేదు ఆడదాకా కూడా మేము పోతాం మొన్న కూడా వన్ ఫార్టీ ఫైవ్ డివిజన్లో అక్కడ వచ్చి ధర్నా చేసి ఎమ్మెల్యే గారు ఎందుకు చేసినండి ఆల్రెడీ అక్కడ నలభై ఐదు పర్సెంట్ పని జరిగిపోయినాడు ఎవరు చేయించారు ప్రజలకు ప్రాబ్లం అవుతుందని చెప్పి మైనంపల్లి హనుమంతరావు గారు చేపించారు అక్కడ వచ్చి ధర్నా చేస్తాడు ఎమ్మెల్యేకి చాదన కాదు ఎమ్మెల్యే కేవలం అప్పుడు ఎంపీ గెలిచినప్పుడు రాలేడు ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా వస్తలేడు ప్రజలకి ఎంపీ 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 ఓడిపోయినాక కూడా రాలేక వేడు ఎమ్మెల్యే గెలిచినా కూడా ప్రజల వస్తలేడు ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రజలు మైనంపల్లి హనుమంతరావు గారు ఎమ్మెల్యే అనుకుంటున్నారు అందరూ మైనంపల్లి అన్న హనుమంతరావు గారు ఎమ్మెల్యే అనుకుంటున్నారు ప్రజలు పోతే ఖచ్చితంగా పనిచేసే నాయకుడు హనుమంతరావు గారు అవునండి ప్రజలు పోవద్దని ఏమన్నా ఉందా ప్రజలు పోతారు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఖచ్చితంగా మేము పని చేస్తాం ఎవరైతే నేను మాట్లాడిరో కబడ్దార్ మేము కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం మైనంపల్లి హనుమంతరావు కేవలం మీరు చెప్తున్నారు మా పేపర్లు పంపిస్తే కూడా రిటర్న్ అవుతుంది అది మీ కాని పని ఎవరైతే ఎమ్మెల్యే సాధన కాదు కేవలం ఒక ఫోన్ మీద పని చేసే నాయకుడు అది మొత్తం ఉన్నాడు అంటే ఖాళీ మైనంపల్లి హనుమంతరావు గారు ఖాళీ ఎవ్వరు పోయినా సరే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడతాడు ఇగో ఈ పని ఉంది ఈ పని చేయాలని టీఆర్ఎస్ దాంట్లో ఎవరన్నా ఉన్నారండీ అంతా నల్లలు ఇస్తే నల్లలు కనెక్షన్లు ఇప్పిస్తే పైసలు తీసుకుంటాడు ఇల్లులు పెడితే పోయి పైసలు తీసుకుంటాడు ఇవాళ కార్పొరేటర్లు ఉట్టికినండి మైనంపల్లి హనుమంతరావు ఉన్నారు కాబట్టి అందరు చిత్తిరు ఇవాళ ఏబిసిడి రాదు ఒకరికి వాళ్ళని కూడా తీసుకొచ్చి కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీలో కార్పొరేటర్ చేసిన సత్తా ఖాళీ మైనంపల్లి హనుమంతరావు గారికే ఉన్నది ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా చెప్తున్నాం మా నాయకుడి దగ్గరికి వస్తే కబర్దార్ ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు నానా కాలనీలా అదే హనుమంత రోడ్లు ఇప్పించు సిసి రోడ్లు ఇప్పించు నల్ల కనెక్షన్ల పైసలు కూడా దీనికి మీద నాకు కొడుకులు ఉన్న ఆడొచ్చి ఆడాలా హనుమంతరావు కోసం మాట్లాడతాడు ఇవ్వాలా ఎక్కడ పోరు రా మీరు అందరు ఆ రోజు మళ్ళా అన్న దగ్గర పనులు తీసుకొని చేసుకున్న వాళ్ళే కదా మీరంతా కబర్దార్ మర్యాద ఉండదు ఉండదు అన్న జోలికి వస్తే అడుగు అడ్డు అని చెప్పి నాకు అవకాశం ఇచ్చినందుకు చేసి ఎంతో మంది కుటుంబాలు ఈ రోజు రోడ్డు మీద పడ్డాయి అంటే కేసీఆర్ ఏదో చేస్తాడు అనుకున్నాం కానీ ఈ రోజు ప్రజలకు ఒక బొక్కేసి ఈ పథకం అని బొక్కేసి ఆ పథకం అని బొక్కేసి మాలాంటి ఉద్యమకారుల నోరు తొక్కేసి ఆనాడు పరిపాలించినటువంటి పరిపాలన అందరం చూసినాం ఎందుకు ఇలా పతనమైండు మళ్ళీ వస్తానంటే ఇక్కడ మాట్లాడుతున్న పక్క కానీ అన్న అన్నపుణ్యాన్ని వాడు ఒక లీడరు మళ్ళీ వస్తానంట బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వస్తాయంటే సిగ్గు ఉండాలి ఎవడన్నా మాట్లాడితే ఏం చేసిండస్తుందా అంటే ప్రజలకు ఉద్యోగాలు ఇచ్చిందా కేజీ టూ పీజీ ఇచ్చిండా అరే వంద అయినా కానీ ఒక పెళ్లి ఏమన్నారు కానీ ఇట్లా కొంపలు ముంచేసి ప్రాణాల మీద చెలగాట మాట్నటువంటి కుటుంబం కేసీఆర్ కుటుంబం అది మనందరికీ అందరికీ అన్న అన్న మీరు అందరు చెప్పుండే మీరు ఎంత త్యాగాలు చేసి మీరు అందరు కలిసి కొట్లాడితే తెలంగాణ వచ్చిందో నా నేను ఫోన్ చేస్తే రాలేదు కేసీఆర్ ఒప్పం చేస్తే రాలేదే తెలంగాణ ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేస్తే వచ్చిందే తెలంగాణ ఎందుకు వచ్చిందే రెండు వేల రూపాయలు ఇస్తాంటే వచ్చింది తెలంగాణ దళిత బంధు ఇస్తా అంటే వచ్చినా అదే తెలంగాణ కళ్యాణ లక్ష్మి అంటే వచ్చిన అదే తెలంగాణ కాబట్టి నేను ఒకటే అంటున్నానా దయచేసి ఇలాంటి వ్యక్తి మాట్లాడినప్పుడు ఎక్కడి వాళ్ళు అక్కడ కౌంటర్ ఇస్తేనే ఇలాంటి కొడుకులు మళ్ళీ మాట్లాడరు వాళ్ళు అనుకుంటున్నారు మళ్ళీ వస్తుందని జన్మల కనుక మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తే మనకొక్క మనం దూకున్నట్టే మన గుంత రెడీ చేసుకోవాలన్నమాట కాబట్టి ఖచ్చితంగా మన నాయకుడిని మన ప్రియతమ నాయకుడిని మల్కాజ్గిరి ముద్దుబిడ్డ మైనంపల్లి హనుమంతరావు గారిని అన్ అన్నందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఖచ్చితంగా అలాంటి దుర్మార్గుల సంగతి గతంలో చూసాం ఇంకా కూడా చూపిస్తాం వదిలిపెట్టమని ఈ మీడియా మీడియా ద్వారా మేము హెచ్చరిస్తా ఉన్నాం థ్యాంక్ యూ అన్న దేశ మాజీ ఉప ప్రధాని శ్రీ ఎన్కే అద్వాని గారు మరణించిన సందర్భంగా అలాగే కూడా కొన్ని నిమిషాలు వారి ఆత్మశాంతికి మౌనం పాటించారు తెలుపు లేట్ శ్రీ ఎన్కే అద్వాణి గారు లేట్ శ్రీ ఎన్కే అద్వాని గారు లేట్ శ్రీ బాబు జగజోన్ రామ్ లేట్ శ్రీ బాబు జగ్జోన్ రామ్ యూ